నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు లలిత అమ్మవారి ఉపాసకురాలు లలిత పరివార్ అనేటువంటి ఒక సంఘాన్ని స్థాపించి ఎంతో మందికి లలితా సహస్రనామం అలాగే విష్ణు సహస్రనామాన్ని ఆన్లైన్ లో ఉచితంగా నేర్పిస్తూ ఉన్నారు అరుణ పేరి అమ్మగారు వారితో మాట్లాడదాం అమ్మా నమస్కారం శ్రీమాత్రేనమ్మ చాలా సంతోషం మీరు నేర్పించినటువంటి లలిత సహస్రనామం ద్వారా ఎంతో మంది వారి జీవితాలు బాగుపడ్డాయని చెప్పడం నేను విన్నాను బ్రాకిల్స్ జరిగాయి చాలా మందికి అయితే ఈ రోజుల్లో పరిస్థితులు చూస్తున్నాం కదా ఆరోగ్య రీత్యా మాట్లాడుకుంటే పీసీఓడి అనేది ఒక పెద్ద ప్రాబ్లం అయి కూర్చుంది పిల్లవని పిల్లలకి ఆడపిల్లలు మరీ ముఖ్యంగా కడుపులో ఇలా నీటి బొడగలు ఉన్నాయని గర్భాశయంలో అసలు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే డేట్ రాదు రెండు మూడు నెలల వరకు రాదు కొంతమంది సంవత్సరాలు అయిపోతూ ఉంటాయి ఏంటో సమస్య తెలీదు దానికి ఒక మెడిసిన్ ఉండదు ఏం తినాలో ఏం తింటే తగ్గుతుందో తెలీదు మందులు ఏమైనా వాడాలా ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అవి ఒకళ్ళకుంటే మేనత్తలకు ఉంటే మళ్ళీ పిల్లలకి రావటము అమ్మ వాళ్ళకుంటే ఇలా రావడం కూడా చూస్తున్నాం ఈ ప్రాబ్లం ఎలా అయిపోయిందంటే పెళ్ళయిన తర్వాత పిల్లల కోసం వేచి చూడాల్సి వస్తుంది సంవత్సరాల పాటు ఫెర్టిలిటీ సెంటర్లు చూస్తున్నాం కదా నార్మల్ హాస్పిటల్ కన్నా అక్కడ ఎక్కువ మంది ఉంటున్నారు అంతానలేమి సమస్యతో బాధపడేవాళ్ళు చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ప్రతి ఆడపిల్లకి అమ్మా అని అనిపించుకోవాలని ఉంటుంది ఖచ్చితంగా అది పరిపూర్ణ మహిళగా భావిస్తాం మనం ఆ భాగ్యానికి నోచుకోలేకపోతున్నారు అంటే ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చూస్తున్నాం చాలా మంచిదమ్మా నిజంగా ఇది కూడా సమాజంలో ఇప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తుంది మనకి చాలా ఎక్కువగా కనిపిస్తోంది దీనికి ఒక మెయిన్ రీజన్ నాకు ఏంటనిపిస్తుంది అంటే ఒకటి కొంచెం లేట్ మ్యారేజెస్ కూడా కారణం ఉంటుంది పూర్వం రోజుల్లో ఒక టైం టు టైం పిల్లల్ని చూసుకుని వాళ్ళు మ్యారేజెస్ చేసేవారు వాళ్ళు అండర్స్టాండింగ్ ఎక్కువ ఉండేదమ్మా భార్యాభర్తల్లో అండర్స్టాండింగ్ ఉండేది తర్వాత ఒక రెస్పాన్సిబిలిటీ ఒకళ్ళకొకడు రెస్పాన్సిబిలిటీగా ఉండేవారు ఇవన్నీ ఉండేది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉండేది కాదు చిన్న చిన్న కష్టాలున్నా హ్యాపీగా ఉండేవారు అవును ఇప్పుడు ఏంటంటే ఈ అండర్స్టాండింగ్ తక్కువైపోయింది మెయిన్ భార్యాభర్తల్లో సరైన అండర్స్టాండింగ్ లేక సరిగ్గా వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు మంచిగా ఉండక ఒకటి ఫస్ట్ ప్రాబ్లం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సెకండ్ లేట్ మ్యారేజెస్ లేట్ మ్యారేజెస్ వల్ల కూడా మనకి మన బాడీ ఉంటుంది కదా ప్రతి దానికి ఒక టైము ఈ ఈ పీరియడ్ ఇది ఈ పీరియడ్ ఇలాగా సో దానివల్ల ఒకటి లేట్ మ్యారేజెస్ దాని తర్వాత మళ్ళీ వెయిట్ చేస్తారు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే పెళ్ళయ్యాక మేము లైఫ్ చేయొద్దా అప్పుడే పిల్లలా అనే వాళ్ళు కూడా ఉంటారా పెళ్ళికి కూడా ఇలాగే ఇంకా అంటే ఎక్స్పెక్టేషన్ అక్కడ మనం ఏం తీసుకోవాలి ఎక్స్పెక్టేషన్ ఓవర్ ఎక్స్పెక్టేషన్ అలా ఉంటేనే అలా దొరికితేనే చేసుకుంటామని దానివల్ల కొంచెం లేట్ మ్యారేజెస్ అవుతుంది లేట్ మ్యారేజెస్ అయిన తర్వాత కూడా పిల్లల గురించి ఇంకా వెయిట్ చేస్తున్నారు ఒక టూ త్రీ ఇయర్స్ మేము ఎంజాయ్ చేయాలని దీని వల్ల అంతా కూడాను మన ఈ రోజుల్లో ఈ మన తినే ఫుడ్ వల్ల కూడా మన శరీరంలో చాలా చేంజెస్ వచ్చాయమ్మా ఈ వీటిలన్నింటికి కూడా అవన్నీ ఎఫెక్ట్ అంతా మన శరీరము మన లోపల ఉన్న గర్భాశయంకి చాలా ఎఫెక్ట్ అవుతుంది చాలా ఎఫెక్ట్ అవుతుంది స్పెషల్లీ ఆడపిల్లలకి ఆడపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అవుతుంటే దీని కారణం కొంచెము కొంచెం హెల్దీగా ఉండి కొంచెం ఒళ్ళుగా ఉంటారు చూడండి పాపం వాళ్ళు ఎక్కువ బాగా బాధపడుతున్నారు ఎక్కడికి వెళ్ళిన డాక్టర్లు అంటారు ముందు మీరు వెయిట్ లూజ్ చేసుకోండి స్టార్ట్ చేద్దాం చేద్దామంటారు ఇది కూడా ఒక పెద్ద ప్రాబ్లము ఇదంతాకి కారణం ఏమిటంటే మన పాన్ మన భోజనము రెండోది మన దినచర్య మన దినచర్య కూడానమ్మా చాలా చేంజ్ అయిపోయిందమ్మా ఒక ఎంత చక్కగా సిస్టమేటిక్ గా మనం చెయ్యాలో మనం అలా చేయటం లేదు దానికి కారణం రాత్రి పన్నెండు వంటి గంట రెండింటికి పడుకుంటారు నిజమా రెండింటికి పడుకున్న తర్వాత పొద్దుటే మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది పది రాదు మీరు ఎక్కడ రాత్రి పడుకున్నారు ఎక్కడ మీరు మార్నింగ్ లేచారు మీ దినచర్య ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది పూర్తి సూర్యుడు ఉదయించిన తర్వాత రెండు మూడు గంటల తర్వాత ఏ టైంలో లో అయితే మనం పాజిటివిటీగా మార్నింగ్ అంటే పూర్తి ఫుల్ పాజిటివ్ ఉంటుంది మనకి ప్రకృతిలో నేచర్ ని కనెక్ట్ చేసుకోవాలి నేచర్ లో మార్నింగ్ టైము ఫుల్ పాజిటివిటీ ఉంటుంది మనం ఆ పొద్దుటి చక్కగా ఐదింటి నుంచి తొమ్మిదింటి లోపులో మనం అన్ని మంచి పనులన్నీ ఫ్రెష్గా ఉంటామమ్మా ఆ ఫ్రెష్ టైంలో మనం ఎంత మంచిగా ఉండి ఎన్ని చేసుకుంటామో మన బాడీకి కూడా అది చాలా బాగా పనిచేస్తుంది మనం లేచిందే తొమ్మిది పదింటికి లేచాం అనుకోండి దాని తర్వాత మన దినచర్య లేజీగా ఉంటాము ఏదో చేస్తాము చేస్తాము ఇదంతా ఏంటవుతుంటే మన బాడీ ఆ సెట్టింగ్ సెట్ అంతా కూడా పూర్తి డిస్టర్బ్ అయిపోతుంది దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అయితే ఇందులో మిమ్మల్ని అంటే ప్రత్యేకించి ప్రశ్న మిమ్మల్ని ఎందుకు అడిగానంటే లలిత అమ్మవారి సహస్ర నామాల్లో ఒక్కోటి ఏదో ఒక దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది అని విన్నానమ్మా ఇందులో ఎవరైతే ఈ పీసీఓడి సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి అమ్మవారి నామాలు ఏవైనా ఉన్నాయా అవి నిత్యం స్మరించుకునేలాగా ఆ సమస్య నుంచి బయటపడేలాగా ఉందమ్మా నిజంగా తప్పకుండా ఉంది చాలా మంచి నామం ఉంది అంటే ఒక మంచి పాజిటివిటీ తీసుకొచ్చి ఆ నామం చదువుకున్న తర్వాత మనలో ఒక మాతృత్వం అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది ఆ నామం చదివిన తర్వాత ఎలాంటి వాళ్ళైనా ఇంకా మాకు వద్దు అనుకున్న వాళ్ళలో కూడా ఒక మాతృత్వం పెరుగుతుంది నేను అమ్మ అవ్వాలి అని ఒక మాతృత్వం పెరిగే ఒక మంచి శ్లోకం ఉంది పదిహేనో శ్లోకం చూడండి స్థన దళన్ మధ్య పట్టబంధవళిత్రయా పదిహేనవ శ్లోకంలో రెండవ లైన్ పట్టబంధి లాస్ట్ లో ఏ మధ్య స్థన భార దళన్ మధ్య పట్టబంధిత్రయా ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మవారి యొక్క స్థనములు అంటే మనకి ఒక తల్లి ఒక పిల్లని ఇద్దరు పిల్లల్ని పెంచడానికి తన స్తనపాలనిచ్చి ఎంత కష్టపడుతుందో మన ఇంట్లో మన పిల్లని మనం అందరం పెంచుతున్నామంటే ఒక పిల్లలకే మనం అయ్యో బాబోయి ఎంత కష్టంగా అనమాట ఎంత కష్టంగా పెంచుతూ ఉంటాము పిల్లల్ని పెంచడం అనేది ఇప్పుడు ఒక టార్గెట్ అయిపోయింది ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం మరీను మా టైం కంటే జనరేషన్ టాస్క్ అయిపోయింది అయ్యో ఎంత కష్టపడుతున్నాము అంటారు ఒక తల్లి తన ఒక పిల్ల ఇద్దరు పిల్లల్ని పెంచడానికి తన పాలు ఇచ్చుకుని ఆ పిల్లల్ని ఎంత బాగా పెంచుకుంటుందో ప్రేమిస్తుందో అటువంటి ఆ పైన అమ్మ ఈ పూర్తి సృష్టిని పెంచాలి పెంచాలి సృష్టిలో ఉన్న ప్రతి వాళ్ళని ప్రతి రాశుల్ని కూడా చూసుకోవాలి ఒక అమ్మగా అలాంటి అమ్మ యొక్క స్థనములు చాలా పెద్దగా ఉంటాయి అంటే ఎంత సృష్టిని పెంచాలి అందరినీ ప్రేమతో పెంచాలి ఇక్కడ ప్రేమ అనేది తీసుకోవాలి అమ్మ యొక్క ప్రేమ అమ్మ యొక్క ప్రేమ అంతా ఇక్కడ ఉంది గుండెల్లో ఉంది స్థానముల్లో ఉంది అలాంటి ప్రేమ తను చూపిస్తూ తన పిల్లలందరినీ ఎంతో బాగా పెంచుకుంటోంది ఎప్పుడైతే ఈ శ్లోకం మనం చదువుతామో మనలో ఒక అమ్మ తత్వం అనేది ఆ అమ్మ అవాలి అని ఒక మంచి కోరిక కలుగుతుంది మళ్ళీ థాట్ పాజిటివ్ థాట్ ప్రతి దానికి కూడా మన థాట్సే మన థాట్స్ మనం ఎంత బాగా ఉంచుకుంటామో మనకు అదంత బాగా వర్క్ అవుతుంది అంటే ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ ఈ ఈ శ్లోకం మంత్రం మంత్రం చాలా బాగా ఇది కూడా మినిమం లెవెన్ టైమ్స్ రోజు పట్టించాలి మినిమం లెవెన్ టైమ్స్ కానీ మాక్సిమం మీరు ఎంత చేస్తే మీకు అంత మంచిది చాలా మంది మాకు త్వరలోనే కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఎక్కువ చేయండి కానీ దానికి కూడా నియమం ఒకటే ఉంటుంది భక్తి శ్రద్ధ నమ్మకం నేనైతే ఇదే చెప్తాను మీరు భక్తిగా ఒక చోట కూర్చుని నేను అమ్మవారి నామ మంత్రం చదువుతున్నాను నడుస్తూ ఇటు అటు చదువుతూ అలా కాకుండా నీళ్ళ మీద వాళ్ళకేసి చూస్తూ అలా కాకుండా ఒక చోట కూర్చుని నేను ఇది ఒక మంత్రాన్ని నేను చదువుతున్నాను నాకు అమ్మ నాకు తల్లి కావాలి నేను తల్లి నవ్వాలి ఆ కోరికతోటి ఈ శ్లోకం చదవండి తప్పకుండా అమ్మవారు మీకు సంతాన ప్రాప్తి కలిగిస్తుంది అంటే ఒక మాట అడుగుతుంటారు ఎన్ని రోజులు ఇలా చెయ్యాలి మేము మీకు అయ్యే వరకు చెయ్యండి అమ్మా కానీ దానికి కూడా మళ్ళీ క్వశ్చన్ వస్తుంది నేను చాలా రోజులై చేస్తున్నాను నాకు అవట్లేదు అని అంటారు కానీ చూడండి అమ్మా ప్రతిది కూడా మనకి మనకి ఏది ఎవరికి ఎక్కడ ఎంత దొరకాలో అంత అమ్మ చూసుకుంటుంది ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఆవిడ ఇస్తుంది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తుంది అమ్మని ప్రార్థిస్తే చాలు ముందుగా అమ్మని ప్రార్థిస్తే మనకి ఎంత ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో అంత ఆవిడ చూసుకుంటుంది అలా అని చెప్పి అమ్మే చూసుకుంటుంది కదా అని మనం ఏమి చేయకుండా నేను హాయిగా భోజనం చేస్తూ కూర్చుంటాను అది కాదు మనం కూడా అమ్మని తలుచుకో అమ్మ అని పిలిస్తే కదమ్మా అమ్మ వస్తుంది ఇప్పుడు రూమ్ ఎక్కడో అమ్మ అమ్మ రూమ్ లో కూర్చుంది మన అమ్మ కూర్చుంది ఆవిడ తన పని చేసుకుంటోంది నాకు ఏదైనా అవసరం ఉంది అమ్మ అని పిలుస్తానా లేదా అప్పుడు అమ్మ ఏం కావాలమ్మా అంటుంది మన అమ్మ మనకు వచ్చింది అమ్మాయి పెట్టదు అంటారు అమ్మ అంటుంది కదా అడగాలి చెప్పమ్మ నీకు ఏం కావాలమ్మా అంటుంది అంతేకాని అమ్మ ఎక్కడో కూర్చుంది నువ్వేమో ఇక్కడే కూర్చుని నాకు అమ్మా అంటే నువ్వు వచ్చేయంటే ఎలా వస్తుంది తో అందు గురించి ఆ అమ్మాయిని కూడా తలుచుకోవాలంటే మనం మన లోపలున్న ప్రేమతోటి ఆవిని పిలవాలి ఆ ఎఫెక్షన్ తల్లి ఎఫెక్షన్ ఎలా ఉంటుందో ఆ అమ్మతో కూడా అంత కనెక్టివిటీ పెంచుకుని ఆ అమ్మని ప్రేమతోటి అడగాలి అదే ఓన్లీ ఆడవాళ్ళు ఒకళ్లే కాదు ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎందుకంటే సంతానం కావాలంటే ఒక్కళ్ళతోటి కాదు కదమ్మా ఇద్దరు ఆ ఆ ఎఫెక్షన్ పెట్టుకోవాలి ఆ నమ్మకం పెట్టుకోవాలి ఇలా ఇద్దరు కూడా చదవచ్చును ఇద్దరు కూడా చదివి ముందు అందరికంట ముందు వాళ్ళిద్దరులో అండర్స్టాండింగ్ ఉండాలి ఇద్దరు అనుకోవాలి ఇద్దర్లోనూ మంచి థాట్ రావాలి మాకు పిల్లలు కావాలి ఒక్కళ్ళే అనుకుని రెండో వాళ్ళు అనుకోపోతే లేదు ఈ మధ్యనే నేను ఒక చోటకి వెళ్ళాను న్యూలీ మ్యారీడ్ వాళ్ళు న్యూలీ అంటే ఒక త్రీ ఇయర్స్ అయింది త్రీ ఇయర్స్ అయితే పాపం వాళ్ళు కావాలి అమ్మాయికి చాలా ఉంది నాకు పిల్లలు కావాలి పిల్లలు కానీ ఇంకా అతనిలో ఇంకా అది రాలేదు థాట్ రాలేదు ఇంకా ఎందుకంత కంగారు పడుతున్నావు ఇంకా మూడేళ్లే కదా అయింది ఏం కంగారు అతనిలో ఆ థాటే రాలేదు అలాంటి ఇప్పుడు ఎలాగమ్మా ఇద్దరిలోనూ ఆ థాట్ వచ్చి మాకు కావాలి అనుకుంటే కదా ఎప్పుడైతే ఆ థాట్ ఇద్దరిలోనూ కనిపిస్తుందో అప్పుడు అవుతుంది కానీ ఒక్కళ్ళలోనే ఉండి నీకు నువ్వు వెయిట్ చెయ్యి ఇప్పుడు వద్దు ఇది అనుకుంటే అవదు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు పిల్లలు కావాలి అని ఒక తల్లి అనుకుంటే కాదు కదా భార్య భర్త ఇద్దరు అనుకోవాలి అనుకోవాలి ఇది కూడా ఒక పవిత్ర బంధం కదమ్మా అదే అర్థం చేసుకోవట్లేదమ్మా ఇప్పుడున్న భార్యాభర్తలు ఈ పవిత్ర బంధాన్ని అర్థం చేసుకోవాలి ఇది మనకి ఒక చక్కటి మన సంసారాన్ని మనం ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం మనం చెయ్యాలి ఈ శివుడు మనకి అమ్మవారు మనకి ఇంత పెద్ద సృష్టి ఎందుకు చేస్తోంది సృష్టిలో మన అందరిని ఎందుకు తీసుకొచ్చింది మనందరము కూడా మన సంసారాన్ని ఇంకా అభివృద్ధి చెందడానికి సైక్లింగ్ ఇలాగ నడవాలనే కదా సో దాన్ని మనం అర్థం చేసుకుని పవిత్ర బంధాన్ని అర్థం చేసుకుని కాస్త ప్రేమగా ఎక్కడ ప్రేమ కావాలో అంత కాస్త ప్రేమ ఇచ్చి మీరు చేస్తే మీకు తప్పకుండా సక్సెస్ అవుతుంది మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ నామం చదువుకోండి ఈ పదకొండు సార్లు మినిమం చదవండి దానికంటే ఎక్కువ చదువుకున్నా పర్లేదు అవుతుంది మీకు ఏ ప్రాబ్లంలు ఉన్నా పర్లేదు అమ్మవారు చూసుకుంటుంది ఆ నమ్మకంతో భక్తితో మీరు పాటించారు పాటించారు చాలా చక్కగా వివరించారు అమ్మా ధన్యవాదాలు శ్రీమాతేనోహమ్మ